Hi students, welcome back to my channel. Telangana EAPCET 2025కి సంబంధించిన రిజల్ట్స్ మరి ఆల్రెడీ ఎగ్జామినేషన్స్ అయితే అయిపోయినాయేమో. మనకి 2వ తారీఖు, 3వ తారీఖు, 4వ తారీఖు, 2 కానీ 3, 4 మొత్తం 6 షిఫ్టుల్లో ఎగ్జామినేషన్ అయిపోవడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా మరి ప్రొవిజనల్ ఆన్సర్ కీ వచ్చారు, రెస్పాన్స్ షీటు మీ యొక్క ప్రశ్నాపత్రం ఇచ్చారు, మరి దానికి సంబంధించిన కీ కూడా ఇవ్వటం అయితే జరిగింది. కానీ మరి దానికి మీకు మార్క్స్ అయితే వచ్చినాయి, ర్యాంక్స్ ఇంకా అఫీషియల్గా రాలేదు. మరి ఎన్ని మార్క్స్కి ఎంత ర్యాంక్ రావచ్చు అని వీడియోలో చెప్తాను, మరి క్లియర్గా వినండి. ఈ ర్యాంక్స్ అనేవి లాస్ట్ ఇయర్ మనకి 2025లో సంబంధించిన 2024 ఎప్సెట్లో వచ్చిన ర్యాంక్స్ అప్రాక్సిమేట్గా దాన్ని బేస్ చేసుకునే రావచ్చు అనుకుంటున్నాను. లాస్ట్ ఇయర్ 2024లో ఏ విధంగా అయితే వచ్చినాయో ర్యాంక్స్, ఇప్పుడు కూడా అదే విధంగా మరి ర్యాంక్స్ వచ్చే అవకాశం అయితే ఉంది. దాన్ని ఒకసారి మనం చెక్ చేద్దాం. ప్రతి ఒక్కళ్ళు కొత్తగా ఎవరైతే ఎంసెట్ మరి రాశారో మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ మరికొన్ని మీ యొక్క ఇంజనీరింగ్ కాలేజ్ వచ్చే వరకు మన సపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇవి 2024లో మనకు వచ్చిన ర్యాంక్స్ అమ్మ. ఆల్రెడీ 2024 లిస్ట్ అయితే ఇచ్చేసాను. మరి లాస్ట్ ఇయర్ 155 మార్క్స్ వచ్చిన వాళ్ళకి మరి స్టేట్ ర్యాంక్ ఇచ్చారమ్మ. ఫస్ట్ ఇయర్ స్టేట్ ర్యాంక్ రావడం జరిగింది. 152 వచ్చిన వాళ్ళకి సెకండ్ స్టేట్ ర్యాంక్ రావడం జరిగింది, 150 మార్కులు. మూడో స్టేట్ ర్యాంకు 149 4, 145 5. అంటే వీళ్ళందరూ కూడా JEE అడ్వాన్స్కి వెళ్ళిపోయారమ్మ. Already they are not joined. Last year ఏం చేశారంటే స్టూడెంట్స్ మరి వాళ్ళు ఏది బెస్ట్, ఐఐటి బెస్ట్ అనుకో, వీళ్ళకి డెఫినెట్గా ఐఐటి వచ్చేస్తుంది, దానిలో నో డౌట్. మరి అదేవిధంగా చూసినట్టయితే 141.85 ఎనిమిదో ర్యాంకు, 141.46 ninth rank, 135.65 24th rank, 121.63. అంటే మరి అన్నీ చెప్పలేను కాబట్టి ఒక రేంజ్ అయితే చెప్తున్నాం. ఈ మధ్యలో ఎంతోమంది ఉండొచ్చు, ఎందుకంటే ఇక్కడ అన్ని లిస్ట్ చేయలేము కదా. కొన్ని లక్షల మంది ఎగ్జామినేషన్ రాశారు లాస్ట్ ఇయర్ కూడా 1 లక్ష మంది రాశారు. మరి దానికి మొత్తం ర్యాంక్స్ మనం చెప్పలేము కాబట్టి ఒక రేంజ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. 106 వచ్చిన వాళ్ళకి 497, 96.72 మార్క్స్, అంటే అవుట్ ఆఫ్ 360, అవుట్ ఆఫ్ 160 మార్క్స్ అమ్మ, గుర్తుపెట్టుకోండి. అవుట్ ఆఫ్ మనకి ఎగ్జామినేషన్ 160 కదా, 160 మార్కులకు 160 మార్కులు 155 వచ్చినాయి వీళ్ళకి. అదేవిధంగా 141.86 వాళ్ళకి 9th rank, 135.65 24th rank, 121 వచ్చిన వాళ్ళకి 161 ర్యాంక్ వచ్చింది, గుర్తుపెట్టుకోండి. మరి 106 మార్కులు వచ్చిన వాళ్ళకి 497, 96.72 ఈ మార్క్స్ గుర్తుపెట్టుకోండి. మార్క్స్ 1000 ర్యాంకు రావడం జరిగింది మంచి లాస్ట్ ఇయర్. ఈసారి మరి ఈ యొక్క కట్ ఆఫ్ పెరిగిద్దా తగ్గిద్దా అనేది మనం అదే రేంజ్లో ఉండొచ్చు. ఈసారి ఏంటంటే లాస్ట్ ఇయర్ 2 లక్షల మనకి ఎంతమంది రాశారు, లాస్ట్ ఇయర్ 2,54,000 మంది రాశారు.
2,54,000. ఈసారి 2,10,000 మంది. మరి ఎంతమంది అటెండ్ అయ్యారు అనేది మనకు అఫీషియల్ డేటా ఇంకా రావాల్సి ఉంది. మరి 89.75 మార్క్స్, ఇవి మార్క్స్. మరి 1740 ర్యాంకు, 83.15 వచ్చిన వాళ్ళకి 29,295, 81 మార్క్స్ వచ్చిన వాళ్ళకి 3284. మరి 78 మార్క్స్ వచ్చిన వాళ్ళకి 4085 మార్క్స్, 85 ర్యాంకు. మరి 76 మార్క్స్ వచ్చిన వాళ్ళకి 4915. మరి 73 వచ్చిన వాళ్ళకి 5934, 72.4 వచ్చిన వాళ్ళకి ఏంటంటే 6549, 71.35 మార్క్స్ వచ్చిన వాళ్ళకి 7268, 69 మార్క్స్, ఈ మార్క్స్ వచ్చిన వాళ్ళకి ఈ ర్యాంక్ ఏంటంటే 8525, 62.79 వచ్చిన వాళ్ళకి మరి 14,409. మరి 61.88 మార్క్స్ వచ్చిన వాళ్ళకి, 61.88 మార్క్స్ వచ్చిన వాళ్ళకి 1,51,000 15,000. మరి 61 మార్క్స్ పాయింట్ 61.88 మార్క్స్ వచ్చిన వాళ్ళకి 15,526. మరి 60.63 మార్క్స్ వచ్చిన వాళ్ళకి 17,686, 59 మార్క్స్ వచ్చిన వాళ్ళకి 19,884. ఈ విధంగా అప్డేట్ అయితే రావటం అయితే జరిగింది. ఇది జస్ట్ దీన్ని బట్టి మీరు అనాలిసిస్ చేసుకోండి మీకు ఎన్ని మార్క్స్ వచ్చినాయి. అదేవిధంగా 57.85 మార్క్స్ వచ్చిన వాళ్ళకి 22,419, 56.86 వచ్చిన వాళ్ళకి 24,719, మరి 54,000 వచ్చిన వాళ్ళకి 34,000 ర్యాంక్ రావడం జరిగింది. 52.25 మార్క్స్ వచ్చిన వాళ్ళకి 40,000 ర్యాంక్. వీళ్ళందరికీ సీట్స్ వచ్చేస్తాయి. కాకపోతే టాప్ 10 టాప్ 5లో కొద్ది కాంపిటీషన్ ఉండొచ్చు. మరి 51 మార్క్స్ వచ్చిన వాళ్ళకి 45,000 ర్యాంకు. మరి 50 మార్క్స్ వచ్చిన వాళ్ళకి ఎవరికైతే మరి ఆన్సర్ కీలు 50 మార్క్స్ వచ్చిన వాళ్ళకి 47,500 ర్యాంక్. మరి అదేవిధంగా 47 మార్క్స్ వచ్చిన వాళ్ళకి 76,000, 45 మార్క్స్ వచ్చిన వాళ్ళకి 82,000. ఈ విధంగా సపోజ్ 40,000 ఇంకా మనకి 90,000 దాకా ర్యాంక్ రావటం ఉంది. లాస్ట్ ఇయర్ 1,30,000 దాకా ఇచ్చేసారు స్టూడెంట్స్. మరి ఇది మనకున్న రేంజ్, ఇంకా ఉండొచ్చు, మనకి ఇది బెస్ట్ రేంజ్. ఇక్కడ సపోజ్ నేను చెప్పేది ఏంటంటే, సపోజ్ ఇక్కడ వాళ్ళ వరకు ఇక్కడికి వచ్చిన వాళ్ళ వరకు స్టూడెంట్స్ ఏ కాలేజీలో కూడా మరి అడ్మిషన్ తీసుకోరు. మరి తెలంగాణ ఎంసెట్ ఇంజనీరింగ్ కాలేజీలో తీసుకోరు. ఈ 1000 వచ్చిన వాళ్ళందరూ కూడా ఏంటంటే ఇంజనీరింగ్ కాలేజీలో అడ్మిషన్ తీసుకుంటారు. వీళ్ళు ఈ పైన వాళ్ళు ఏం చేస్తారు, వీళ్ళందరూ ఐఐటీస్కి వెళ్ళిపోతారు.
IIT, NIT, IIT, NIT already వీళ్ళకి మరి టాప్ ర్యాంక్స్ వచ్చి ఉంటాయి, దానికి వెళ్ళిపోతారు. ఇక్కడికి వచ్చిన వాళ్ళు మాత్రం వస్తారమ్మా. 1000 బిలో వాళ్ళు మాత్రం జేఎన్టీయూ కాక జేఎన్టీయూ హైదరాబాద్ కానీ, మరి అదేవిధంగా ఓయూ కానీ, సిబిఐటి, వాసవి, విఎన్ఆర్ ఇక్కడ వరకు చేరతారు. 295 ఇక్కడ దాకా మీకు సిఎస్సి వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ వరకు సిఎస్సి వచ్చేస్తుంది, ఇక్కడ వరకు సిఎస్సి వచ్చేస్తుంది. ఇక్కడ నుంచి తర్వాత వీళ్ళు కొంతమంది ఈసీఈ స్టూడెంట్స్ కూడా చేరే అవకాశం ఉంది. ఇది స్టూడెంట్స్. మరి ఇక్కడ ఉన్న నారాయణం కాలేజ్ మంచి కాలేజ్, టాప్ 20కి మనం వీడియో కూడా చేయటం జరిగింది. టాప్ 20లో ఉన్న లిస్ట్ ప్రకారం కూడా మరి ఇక్కడ 50,000 కూడా మంచి కాలేజీలో టాప్ 10 కాలేజీ, టాప్ 20 కాలేజీలు వచ్చే అవకాశం ఉంది స్టూడెంట్స్. మరి ఆల్ the best. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనకి రిజల్ట్స్ ఎప్పుడంటే వచ్చేది మనకి మండే వచ్చేస్తాయి అమ్మ. మండే కానీ ట్యూస్డే కానీ 13th, 12th, 13th లోపు రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంది. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఓన్లీ నేను మరి ఎప్సెట్ తెలంగాణ ఎప్సెట్కి జాయిన్ అవ్వాలంటే మీరు 1750 రూపాయలు అయితే మన గైడెన్స్ తీసుకుంటే మీకు కౌన్సిలింగ్ గైడెన్స్ ఇవ్వడం అయితే జరుగుతుంది. లిస్ట్ కూడా ప్రొవైడ్ చేస్తాను. మీరు కౌన్సిలింగ్ కూడా మనకి జూన్లో స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. జూన్లో సర్టిఫికేట్ వెరిఫికేషను, జూన్లో మరి కౌన్సిలింగ్ గైడెన్స్ కూడా ఇవ్వటం అయితే జరుగుతుంది. మరి ఆల్రెడీ ఎవరైతే JEE Main కావాలనుకున్న వాళ్ళైతే 2000 రూపీస్ JoSAA కౌన్సిలింగ్ స్టార్ట్ అవుతుంది. మరి 2500 రూపాయలు JEE ప్లస్ ప్రైవేట్ యూనివర్సిటీ. మరి రెండు కావాలంటే 3750 రూపాయలు ఇస్తాయి. మరి 1750 రూపాయలు అయితే ఓన్లీ మరి ఏపీ వెబ్సైట్ కానీ తెలంగాణ వెబ్సైట్ కానీ. ఇది మన WhatsApp Number అమ్మ. ఇది దీనికి క్యూఆర్ కోడ్ పనిచేయదు కాబట్టి క్యూఆర్ కోడ్ సపరేట్గా ఉంది, సపరేట్ క్యూఆర్ కోడ్. దీనికి అమౌంట్ పే చేసి వాట్సాప్ నెంబర్కి మీరు స్క్రీన్ షాట్ని షేర్ చేయండి. All the best student. మరి దీని డీటెయిల్స్ కూడా ఏం చేస్తానంటే నేను డిస్క్రిప్షన్లో ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ డీటెయిల్స్ మొత్తం డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు చూడండి. అక్కడ మనకు కాల్ చేయండి. Thank you, bye.